దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన యొక్క దేవుని యొక్క ధ్యానాంశము దేవుని ఇంట్లో దేవుడు ఉండాలి అనే అంశముతో మేము మీ ముందుకు వస్తున్నాను. నేరుగా దేవుని యొక్క వాక్యంలో మనం ప్రవేశించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనములో, మూడవ అధ్యాయం క్షమించండి ఆరో వచనములో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వల్ల ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినట్ల మనమే ఆయన ఇల్లు. దేవునికి స్తోత్రాలు. మనమే ఆయన ఇల్లు అంటే మనములలో దేవుడు నివసించాలని చెప్పేసి దేవుడు మనల్ని తయారు చేసుకున్నాడని దేవుని యొక్క వాక్యము మనము చూడగలుగుతున్నాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు మనం గమనించుదాం. మనమే ఆయన ఇల్లు అంటే దేవుని ఇంట్లో దేవుడు ఉండాలి అని మన అంశము. ఇక్కడ నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నేను వారిలో నివసించున్నట్లు అంటున్నాడు. అంటే మనలో దేవుడు ఉండడానికి మనలను దేవుడు తయారు చేసుకున్నట్టు మనకి ఈ వాక్యాన్ని బట్టి అర్థమవుతున్నది. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నేను వారిలో నివసించున్నట్లు అంటే దేవుడు మనలో నివసించాలి. మనల్ని తన ఇల్లుగా దేవుడు మనల్ని కట్టుకున్నాడు గనక దేవుడు మనలో నివసించడానికి దేవుడు కట్టుకున్నాడు మన శరీరమును. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మరి దేవుడు మనలో నివసించాలంటే దేవుడు ఏ విధంగా నివసిస్తాడు? భూమిని ఆకాశం తయారు చేసిన సృష్టికర్త అయిన దేవుడు ఈ మామూలు శరీరములో ఏ విధంగా నివసిస్తాడు, ఎలా చదురుకుంటాడు, ఎలా ఉండగలుగుతాడు అనేది మనము చూద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము కీర్తనలు యాభై ఐదు పదిహేడులో ఒక మాట ఉన్నది. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నం నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును అంటున్నాడు దావీదు భక్తుడు. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం అనేది మన జీవితంలో మూడు పూటల చాలా ప్రాముఖ్యము, అవసరమైనది అన్నట్టు. ఆ పూర్వకాలంలో దావీదు భక్తుడు మూడు పూటలుగా దేవుని యొక్క వాక్యమును సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ఆయన ధ్యానించిన తర్వాతనే ప్రార్థన చేసేవాడు. కొద్దిమంది వాక్యము చదవకుండా ప్రార్థన చేస్తా అంటారు. కనుక ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి చూస్తే వాక్యము ధ్యానించి ప్రార్థన చేస్తే మన జీవితంలో అద్భుతమైన ప్రతిఫలము చూడగలుగుతాం. కనుక ఇక్కడ ధ్యానించుచు అంటున్నాడు. అంటే వాక్యమును ఎప్పుడైతే మనము ధ్యానిస్తామో, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం గమనించినట్లయితే, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి, అంటే ఎప్పుడైతే మనము ధ్యానిస్తామో, ఏదైతే మరి దావీదు భక్తుల్లాగా ఉదయము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడము, మధ్యాహ్నము ధ్యానించడము, రాత్రికాల ధ్యానిస్తున్నప్పుడు ఆ వాక్యమును ఏ వాక్యమైతే ధ్యానిస్తున్నావో ఆ వాక్యానికి శరీరధారి అయి నీలో నివసించడానికి మరి ఎంతో దేవుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య, అంటే మన శరీరములో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. కనుక మరి దేవుని ఇంట్లో దేవుడు ఉండాలి అనే అంశం మనది. కనుక ఏదైతే వాక్యాన్ని దేవుడు మనకిచ్చిండో ఈ వాక్యమును మనం ఏం చేయాలంటే మూడు పూటలు మనము ధ్యానించుచూ ప్రార్థన చేస్తే మూడు పూటలుగా ఆ వాక్యానికి శరీరం వచ్చి ఆ వాక్యం మన శరీరములో ఇమిడిపోతుంది. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో రెండు వేల ఇరవై నాలుగులో ఈ క్రమం మనం ఒకవేళ పాటించని పరిస్థితిలో ఉన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదులోనైనా సాయంకాలంలో ఉదయం మధ్యాహ్న ధ్యానించు మొరపెట్టుకుందును అని దావీదు అన్నట్టుగా మనము కూడా మరి దేవుని యొక్క వాక్యమును ధ్యానించినట్లయితే ఈ మూడు పూటల ప్రార్థన చేత మూడు పూటల వాక్యానికి శరీరం వచ్చి ఆ దేవుడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మనతో ఉంటాడు, మనలో నివసిస్తా అంటాడు. దేవుడు మనతో ఉండడానికి నివసించడానికి మనల్ని తయారు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క వాక్యం అనేది ఎప్పుడైతే మనలో ఉండదో, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే మనకు తెలిసిన భాగము, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, మీ నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువ ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జన సింహం వలె ఎవరిని మింగుదునని వెతుకుచూ తిరుగుతున్నాడు. అంటే మనకు వ్యతిరేకంగా ఉన్నాడు ఒకడు సాతానుడు. ఆడేం చేస్తున్నాడట, ఎవరిని మింగుదునా ఎవరిని మింగుదునా అని చెప్పేసి వెతుకుచూ తిరుగుతున్నాడట. అంటే ఉదయకాలం మన ఇంటికి వచ్చినప్పుడు మనము వాక్యములో ఉన్నామా లేమా అనేది సాతాను చూస్తున్నాడు. మధ్యాహ్నము కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు మనము ప్రార్థనలో వాక్యంలో ఉన్నామా లేదా సాతాను చూస్తున్నాడు. సాయంకాలము కూడా మనము ప్రార్థన జీవితం వాక్యములో ఉన్నామా లేదా సాతాను చూస్తున్నాడు. అంటే మనము తెల్లారి లేచి చిన్న ప్రార్థన చేసుకొని మన జీవితాన్ని కొనసాగిస్తా అంటాం. అలా కాదు, మనం దేవునితో గడపాలి కొద్ది సమయమును.
ఇక కొద్దిమంది పనుల పడి మధ్యాహ్న ప్రార్థన మొత్తానికి చేయరు. సాయంత్రం పూట కూడా కొంతమంది కుటుంబ ప్రార్థన చేసుకుంటారు, ఇంతే సరిపోతుంది అనుకుంటారు. కానీ వ్యక్తిగతంగా నీలో దేవుడు నివసించాలని ఇష్టపడుతున్నాడు కనుక నీ జీవితంలో నువ్వు వాక్యము తీసుకొని ప్రార్థన చేస్తే నీతో దేవుడు నీలో ఉంటా అంటాడు. లేదంటే సాతానుడు వెతుకుతూ తిరుగుతా అంటాడు. దేవుడు లేని ఇల్లు ఏవైతే ఉన్నాయో, దేవుణ్ణి కలిగి లేకుండా ప్రార్థన జీవితం వాక్యం లేకుండా ఎవరైతే ఉన్నారో అనేది సాతానుడు గమనించి ఆ సంగతి నాట దేవుని దగ్గరికి వెళ్ళి సాతానుడు ఫిర్యాదు చేస్తాడట. యోబు గ్రంథము రెండవ అధ్యాయము యోబు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనంలో చూసినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకు వచ్చిన దినం ఒకటి తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకు వచ్చెను. యెహోవా నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించి వచ్చి తిని అంటున్నాడు. అయితే దేవదూతలు అందరూ కలిసి ఒక సమావేశము జరుగుతున్న కాడికి సాతాను కూడా వచ్చి నిలబడ్డాడు. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావంటే భూమి మీద ఇటు అటు తిరుగులాడుతూ అందులో సంచరించిన, అంటే నీవు తయారు చేసిన నీ బిడ్డలు, నేను నమ్ముకున్న నీ బిడ్డలు సాయంకాలంలో, ఉదయంలో, మధ్యాహ్నమునని దావీదు కాలంలో చెప్పిన మాట ఇప్పుడు కూడా నీ బిడ్డలు చేస్తలేరు అంటున్నాడు. నీకెలా తెలుసు సాతాను అంటే నువ్వు సాయంకాలం వాళ్ళు ప్రార్థన లేదు, వాక్యం లేదు, మధ్యాహ్నమైన ప్రార్థన లేదు, వాక్యం లేదు, రాత్రిపూట వాక్యం లేదు, ప్రార్థన లేదు అని చెప్పేసి సాతానుడు యెహోవాకు ఫిర్యాదు చేస్తున్నాడు. దయచేసి గమనించాలి మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో. కారణం ఏంటిదంటే దేవుని యొక్క వాక్యం మనం తీసుకోకుంటే సాతాను మన మీద దేవునికే ఫిర్యాదు చేస్తాడు. గమనించాలి. కనుక ఇక్కడ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచూ, సాతాను పనింటిది ఎవరిని మింగుదని వెతుకుచూ తిరుగుతున్నాడు. ఆడే వీడు అపవిత్రాత్మ అంటే దేవుని ఎవరైతే నమ్మరో వాళ్ళు సాతాను చేతనే ఉండవాళ్ళు. నమ్ముకున్నాక ఈ సాతానుడు వాళ్ళ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ సాతాను మళ్ళీ ఏం చేస్తారంటే ఈ నమ్ముకున్న వ్యక్తి జీవితంలో ఈ మూడు పూటలు ఉదయమున, మధ్యాహ్నమున, సాయంత్రమున వాక్యము ధ్యానించుచు ప్రార్థన చేస్తున్నారా లేదనేది సాతాను వెతుకుచూ చూస్తున్నాడట, వెతుకుచూ తిరుగుతున్నాడట. వాడు దేవుని దగ్గరికి వెళ్ళి ఈ సంగతిని స్పష్టంగా చెప్పుతున్నాడు. చూడండి, మరి దేవా వాళ్ళు నీ బిడ్డల నా బిడ్డల? ఎందుకంటే వాళ్ళలో మూడు పూటల వాక్యం లేదు, ప్రార్థన లేదు, మరి నేనేం చేయాలి అన్నప్పుడు దేవుడు సప్పుడే ఉండిపోయాడు. అప్పుడు సాతాను ఏం చేసిండట, ఆహా నేను వదిలి వచ్చి నా ఇంటికి తిరిగి వెళ్దాననుకొని వచ్చి ఆ ఇంట ఎవరు లేరు. ఎవరంటే ఏంటిది? ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణ మన మధ్య నివసించినంటే ఆ వాక్యమైన దేవుడు ఈ దేవుడు నమ్ముకున్న విశ్వాసి జీవితములో లేడు. ఈ దేవుడు నమ్ముకున్న విశ్వాస జీవితములో దేవుడు లేడన్న సంగతి సాతాను గమనించి ఏం చేసిందట? తనకంటే చెడ్డమైన మరి ఏడు దయ్యాలను వెంట పెట్టుకొచ్చిందట. తనకంటే చెడ్డమైన మరి ఏడు దయ్యాలను వెంట పెట్టుకొని వచ్చి దానిలో ప్రవేశించి అక్కడే కాపురం ఉండెను. ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదయ్యను అంటున్నాడు. అంటే నమ్ముకున్న కొత్తలో ఉన్న స్థితి అంతా మారిపోయింది. ఇప్పుడు అలాగే ఈ దుష్ట తరము వారికి సంభవించెను. ఇప్పుడున్న వారికి ఇదే పరిస్థితి జరుగుతున్నది. దేవుని నమ్ముకొని తెలుసుకొని వాక్యము ప్రార్థన లేక సాతాను చేత పీడించబడుతున్న, సాతాను మరి వాడుకుంటున్న వ్యక్తులుగా ఈ తరంలో ఉన్నట్టు మనకు దేవుని యొక్క వాక్యం స్పష్టంగా కనబడుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరివైనా సరే మరి నీ విశ్వాస జీవితంలో దేవుని కార్య ఆరంభంలో ఎంత ఆసక్తిగా దేవుని తెలుసుకున్నావో మరి అంత ఆసక్తిగా నువ్వు దేవునిలో ఉండాలి. ఈ వాక్యము వింటున్న ఎవరైనప్పటికీ కూడా మరి దేవుని దావీదుకు పూర్వకాలంలో చెప్పాడు. దావీదు క్రమము నేర్చుకున్నాడు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యము ధ్యానిస్తున్నాడు గనక ఆ వాక్యమైన దేవుడు మన శరీరంలోకి వచ్చినప్పుడు సాతానుకి మనలో ఉన్న దేవుని చూసి సాతాను పారిపోతాడు. దేవునికి స్తోత్రం. కనుక ఎప్పుడైతే ఈ వాక్యం లేని స్థితి ఉంటుందో వాళ్ళ జీవితంలో సాతానుడు మొదటి స్థితి కన్నే కడపటి స్థితి అనారోగ్యాలు, నిందలు, అవమానాలు, చింత, నిరాశ, నిస్పృహ, అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నిటి చేత మనల్ని బాగా బాధ పెడతా అంటాడు. కనుక మన విశ్వాస జీవితంలో ఇప్పటికైనా మరి దేవుడు మనల్ని ఏ విధంగా ఉండాలని కోరుచున్నాడో ఆ విధంగా ఉండడానికి మనం సిద్ధపడదాం, ఒక నిర్ణయం తీసుకుందాం. మన వినికిడిలో ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise to all. All are you. God bless you.